ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని నేను ఒకసారి చదువుతున్నాను. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము. Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైనటువంటి పౌలు మొత్తం 14 పత్రికలను వ్రాశారు. 11 సంఘాల పేరున, 3 మనుషుల పేరున వ్రాశాడు. తీతు, తిమోతి, ఫిలోమోనుకు ఈ 3 మనుషుల పేరున వ్రాశాడు. ప్రపంచమంతటా 3 సార్లు దేవుని సువార్త విషయమై దండయాత్ర చేసినటువంటి మంచి ప్రార్థనాపరుడు, మంచి పోరాటం పోరాడినటువంటి వాడు అపోస్తులైనటువంటి పౌలు. గమలీయేలు అనేటువంటి ధర్మశాస్త్రోపదేశకుని పాదాల చెంత ఉండి ధర్మశాస్త్రాన్ని బాగా పఠించినటువంటి వాడు అపోస్తులైన పౌలు. 14 పత్రికలు రాశాడు. సంఘాలకు 11 మనుషుల పేరున 3 పత్రికలను రాశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి యొక్క పత్రికలో 5వ అధ్యాయం 16వ వచనంలో ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట ప్రభువైన క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంటే మేలు జరిగినా, సంతోషం వచ్చినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కీడు జరిగినా, నష్టం వచ్చినా, ఓడిపోయినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు అంటే ఏంటంటే, దేవుడు మనకి మేలు జరిగినప్పుడు మనం దేవునికి, అయ్యా మీరు నాకు మేలు చేసినందుకు నీకు వందనాలు అని చెప్పడమే మరి కృతజ్ఞత. ఎవరైనా మనకి మేలు చేశారనుకో, మన బాధలో ఉన్నప్పుడు సహాయం చేశారనుకో, thanks అంటాం. అంటే అయ్యా నాకు ఈ మేలు చేసినందుకు వందనాలయ్యా అని చెప్పడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూడండి, లూకా సువార్తలో 17వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉంది. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ నుండి గలిలయకు మధ్య వెలుచుండగా, యేసు ప్రభువారు యెరూషలేము వెళ్తున్నాడు. సమరయ మీదుగా గలిలయ అనేటువంటి ఆ పట్టణానికి ఆయన వెలుచూ ఉండగా మార్గ మధ్యలో 10 మంది కుష్ఠరోగులు ఆయన యొద్దకు వచ్చారు.
వచ్చి, యేసయ్య ప్రభువా మమ్మల్ని కరుణించుము కరుణించుము అని కేకలు వేశారు. దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుము, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించుము అని ఆ 10 మంది కుష్ఠరోగులు ఆయన ఎదురుగా వచ్చి నిలిచిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకుడని అని వారితో చెప్పెను. యేసు ప్రభువా దావీదు కుమారుడా, ఇక్కడ యేసు ప్రభువా అని రాయబడి ఉంది. యేసు ప్రభువా మమ్మల్ని కరుణించుము అని ఆయన ఎదురుగా నిలిచి అడిగితే, మీరు మీ యాజకులకు వెళ్ళి కనపరుచుకోండి అని యేసు ప్రభువారు సమాధానం చెప్పాడు. ఆ 10 మంది వెళ్ళుచుండగా శుద్ధులైరి. దేని స్తోత్రం, హల్లెలూయా. 10 మంది యాజకులు కనపరుచుకోవడానికి వెళ్తున్నప్పుడు 10 మంది శుద్ధులైరి. వారిలో ఒకడు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరిచి దేవుని పాదముల యొద్ద సాగలపడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అయ్యా యేసయ్యా, నీ వల్ల నా కుష్ఠరోగం పోయింది, నేను శుద్ధుడనయ్యానని యేసయ్య పాదముల యొద్ద పడి, అయ్యా నీ దయ వలన నేను బాగుపడ్డానయ్యా అని చెప్పి తిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. వాడు సమరయుడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, 10 మంది శుద్ధులైరు కారా, ఈ అన్యుడు ఒక్కడే, సమరయుడు ఒక్కడే వచ్చి నాకు కనబడ్డాడు, నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, కటుమా తొమ్మండూరు ఎక్కడా అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి అక్కడ నువ్వు లేచిపోము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని చెప్పాను. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు చెప్పాడు? 10 మంది శుద్ధులైరి, 10 మందికి స్వస్థ వచ్చింది. మరి తిరిగి వచ్చినటువంటి ఈ సమరయుడు అన్యుడు మరి దేవుని పాదముల మీద పడి, దేవా నీ దయ వలన నేను శుద్ధుడయ్యానని చెప్పి దేవునికి కృతజ్ఞతస్తుతులు thanks చెల్లించాడు. మరి శుద్ధుడయ్యాడు కదా, మరి యేసుక్రీస్తు ప్రభువారు నీ విశ్వాసమే లేచిపోము, నీ విశ్వాసం నీ స్వస్థపరచును అనే మాట ఎందుకు చెప్పాడంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఎన్నటికీ నీ కుష్ఠరోగం రాదు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డ కొలస్సీ 4:2 ప్రార్థన యందు మెలకువగా ఉండండి, కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా నిలకడగా ఉండండి. అందుకని అంతకుముందు నేను చెప్పాను, ప్రార్థన చేస్తే సైతాను పారిపోతాడు, కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞత కలిగి ఉంటే సైతాను అణపబడిపోతాడు అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మన యందు ప్రభు చిత్తము. మరి ఈ యొక్క 10 మంది కుష్ఠరోగుల్లో 10 మంది శుద్ధులైరి, ఒక్కడే వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మనం ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉంటున్నాం? ప్రతి ఒక్క విషయంలో మేలు జరిగిన కీడు జరిగినా మనం ప్రతి ఒక్క విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారిగా మనం ఉన్నాము.
ప్రియమైన దేవుని బిడ్డలు, ఒక ఊర్లో ఒక అమ్మాయి ఉంది. 10వ తరగతి పరీక్షలు రాసింది. 10వ తరగతి పరీక్షలు రాసినటువంటి ఆమె ప్రియమైన దేవుని బిడ్డలారా తప్పింది. తప్పిన తర్వాత ఆమె బైబిల్ బాగా చదువుద్ది. ప్రతి విషయంలోనూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది మన యందు దేవుని చిత్తం అని ఆమె తెలుసుకుని, ఆ ఊర్లో ఒక 40 మంది సేవకులు ఉన్నారంట. ఆ 40 మందిని పిలిపించింది, ప్రార్థన పెట్టుకుంది. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టింది, కానుక ఇచ్చింది. సాక్ష్యం చెప్పమన్నారంట. పాటలు పాడారు, ప్రార్థన చేశారు. సాక్ష్యం చెప్పేటప్పుడు చెప్పిందంట, అయ్యా బైబిల్లో ప్రతి ఒక్క విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఉంది, మేలు జరిగినా కీడు జరిగినా. అందుకే నేను ఎందుకు ప్రార్థన పెట్టుకున్నానంటే, సేవకులందరికీ కానుక ఎందుకు ఇచ్చానంటే, సేవకులతో పాటు వచ్చిన వాళ్ళందరికీ భోజనం ఎందుకు పెట్టానంటే, మంచి విందు ఎందుకు చేయించిందంటే, నేను 10వ తరగతి తప్పేనయ్యా అని చెప్పింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ ఆశ్చర్యపోతున్నారు, తప్పితే ప్రార్థన పెట్టుకుంటాం ఏంటి, కానుక ఇవ్వడం ఏంటి, భోజనం పెట్టడం ఏంటి, అందరి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఏంటి, ఎక్కడుంది అనుకుంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కొలస్సీ 5:16లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. చూడండి, మొదటి థెస్సలొనీక 5వ అధ్యాయం 16వ వచనంలో ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి ఈ అమ్మాయి 10వ తరగతిలో తప్పినా మీటింగ్ పెట్టుకుని, దేవునే దేవానికి స్తోత్రం, నేను తప్పినా సరే నీకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, thanks అయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. మరుసటి ఏడాది ఈమె బాగా చదువుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా మరి మంచి మార్కులతో పాస్ అయ్యి కాలేజీకి వెళ్ళింది. దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నామంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో మేలు జరిగినా కీడు జరిగినా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారుగా మనం ఉన్నాం. యోబు గ్రంథంలో మనం చూసుకున్నట్టయితే, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగిరి. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారు కలిగి ఆస్తికర్త అయి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకి అన్నీ ఉన్నాయి, వేలలో ఉన్నాయి. 5,000 గొర్రెలు, 3,000 ఒంటెలు అన్నీ ఉన్నాయి. మరి దేవుడు వాళ్ళ చుట్టూ కంచి కూడా వేసి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకనొక స్థితిలో మరి గొర్రెలు పోయాయి, ఒంట్లు పోయాయి, మరి ఎడ్లు పోయాయి. మరి గొప్ప తుఫాను వచ్చి సుడిగాలి వచ్చి ఆ 10 మంది యవనస్తులు ఒక చోట కూర్చుని, మరి ఆ మాట కూడా రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు మాట్లాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులు నీ కుమార్తె తమ అన్న ఇంట భోజనం చేయుచు ద్రాక్షరసం పానం చేయుచుండే గొప్ప సుడిగాలి అరణ్య మార్గంలో వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలు కొట్టగా అది యవన మీద పడినందు వారు చనిపోయిరి. అందరూ వారి అన్నగారి ఇంటికాడ కూర్చుని చక్కగా భోంచేసి ద్రాక్షరసం తాగుతుంటే సుడిగాలి వచ్చి ఆ ఇంటి మీద నాలుగు మూలలు కొట్టగా ఆ ఇల్లు వారి మీద పడిపోయి చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకునెను, దేవుని నామమునకు మహిమ కలుగును గాక అంటున్నాడు. మనమైతే మనం అనగలుగుతామా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, మొత్తం సమస్తం పోయింది. తర్వాత యోబుకి అనే మరి ఆ ఒళ్ళంతా కూడా దురదలు పొక్కులు వచ్చేసిన, తన ప్రాణం పోయే పరిస్థితి వచ్చిన, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను. మనం ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలేదు, ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు ఏమీ మనం తీసుకెళ్ళలేం. దేవునికి మహిమ కలుగును కాక అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రతి విషయమునందు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారుగా ఉన్నాము. అప్పుడే మనము అన్నిటిలోనూ విజయం సాధించగలుగుతాము. శత్రువు మన దరిదాపుల్లోకి రాడు, వాడు అణవబడతాడు. ఇశ్రాయేలు ప్రజల గురించి ఈ మాట రాయబడింది రోమా 1:22లో 21లో, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ వారు వాదనల యందు వ్యర్థులైరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా ఉంటే దేవుడు మోషేను అహరోనులను నిలబెట్టుకుని ఐగుప్తు దేశంలో 10 కార్యములకు పైగా ఎర్ర సముద్రం మొదలుకొని ఆ యొక్క 40 సంవత్సరాల ఆ యొక్క అరణ్యంలో 10కి పైగా కార్యములు చేసినను వారు దేవుని శోధించిరి, దేవుని విసిగించిరి, దేవుని మీద తిరుగుబాటు చేసిరి. ఆయన బండలో నుంచి నీళ్ళు ఇచ్చినా, ఆయన పూరేళ్ళు మాంసం ఇచ్చినా, ఆకాశం దేవదూతలు తినే మన్నాను కురిపించిన ప్రతి ఒక్క విషయంలో వారు తిరుగుబాటు చేయొచ్చు, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా వ్యర్థులైపోయారు. అందుకని వారు అరణ్యంలో ఆకులు రాలినట్టుగా రాలిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 6,03,550 మంది, మరి 20 సంవత్సరాల లోపు పిల్లలు కాకుండా మొత్తం 25 లక్షల సైన్యం వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరినటువంటి వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్గ మధ్యంలో పుట్టినటువంటి వారు మార్గ మధ్యలో పుట్టినటువంటి వారే కానా దేశంలో ప్రవేశించారు. మరి దేవుని మీద దేవునికి వ్యతిరేకంగా విరోధంగా పోగడి, మరి దేవుని మీద తిరుగుబాటు చేసి, మోషే మీద తిరుగుబాటు చేసి, తిరస్కారం చేసి, దేవుని కృతజ్ఞతస్తుతులు చెల్లించకుండా దేవుని దయ వల్ల మేము వస్తున్నామని కాకుండా తిరుగుబాటు చేసిన వాళ్ళందరూ కూడా అడవిలో ఆకులు రాలినట్లుగా రాలిపోయారు. కారణం ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. బానిసత్వం నుంచి ఆయన తీసుకొచ్చాడు, ఎర్ర సముద్రం పాయలు చేశాడు, యోర్దాను ఏకరాశిగా చేశాడు, బండని నీడిచ్చాడు, పూరేళ్ళు ఇచ్చాడు, మాకు మన్నా పరలోకం మన్నా ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి శత్రువు వచ్చినా వారిని ఓడించుకుంటూ మమ్మల్ని కానాన్ దేశం తీసుకెళ్తున్నాడు. దేవా నీకు స్తోత్రం, మాకు విజయాన్ని ఇస్తున్నావు, ఆహారం ఇస్తున్నావు, పోషిస్తున్నావు, దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా అని ఒక్క మాట కూడా అనలేదు కనుక దేవుడు వారు అరణ్యంలోనే వారిని చంపేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రతి విషయమునందు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది మీ యందు దేవుని చిత్తము. యెహోషువ గ్రంథము 4వ అధ్యాయంలో 20 నుండి ఈ మాట రాయబడి ఉంది. వారు యొర్దాను నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలవబెట్టించి ఇశ్రాయేలుతో ఇట్లనుము, రాబో కాలమందు మీ సంతతి వారు ఈ రాళ్ళు ఎందుకని తమ తండ్రులను అడుగుదురు. అప్పుడు మీరు ఇశ్రాయేలీయులు ఆరు నేల మీదను యొర్దాను నదిని దాటిరి, ఎట్టన యెహోవా బాహు బలమైనది భూనివాసులందరూ తెలుసుకున్నట్లు మీరు ఎల్లప్పుడూ మీ దేవుని యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును మేము దాటు వరకు మీ దేవుని యెహోవా తన్ను మా ఎదుట ఎర్ర సముద్రం ఎండ చేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దాను నీళ్లను ఎండ చేసిందని చెప్పి ఈ సంగతి వారికి తెలియచేయవలెను. ఈ యొర్దాను నది అడ్డు వచ్చినప్పుడు దేవుడు యొర్దాను నదిని ఏకరాశిగా చేసి వారిని నడిపించుకుంటూ మరి యొర్దాను నదిని దాటించాడు. ఎర్ర సముద్రాన్ని కూడా పాయలు చేసి దేవుడు వారిని దాని మీదుగా మధ్యలో నడిచిపోయారు. యొర్దాను నదిలోంచి ఆ గిల్గాల్ అనే ప్రాంతంలో ఆ 12 రాళ్ళు తీసుకొచ్చి ఆ గిల్గాల్ అనేటువంటి ప్రాంతంలో నిలబెట్టినప్పుడు ఎందుకయ్యా అని మీ పిల్లలు అడుగుతారు, మీ అందరూ అడుగుతారు. దేవుడు ఐగుప్తు నుంచి కానాన్ దేశం ప్రయాణంలో ఎర్ర సముద్రం పాయలు చేశాడు, యొర్దాను నది వస్తే నీళ్ళు ఆపుచేసి మమ్మల్ని నడిపించాడు. అందుకే జయసూచకంగా ఈ 12 గోత్రాలకు 12 రాళ్ళు మేము నిలుపుతున్నాము. దీన్ని చూసినప్పుడల్లా మీరు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే దేవుడు మహిమ మన మీద ఉంటుంది, ఇది మీ పిల్లలకు చెప్పాలి అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పుట్టించాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, దేవుడు నిన్ను పోషిస్తున్నాడు, నీకు ఉద్యోగం ఇచ్చాడు, మంచి జాబ్ ఇచ్చాడు, మంచి అత్యున్నతమైన స్థానంలో దేవుడు నిన్ను నిలబెడుతున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ఎంతోమంది ఆరోగ్యం లేక బాధపడుతుంటే దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, స్వస్థ ఇచ్చాడు, బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కనుక నిన్ను పోషిస్తున్నాడు కనుక, సంతోషం ఇస్తున్నాడు కనుక దేవా నన్ను పుట్టించినందుకు స్తోత్రమయ్యా, నాకు ఆహారం ఇస్తున్నందుకు స్తోత్రమయ్యా, మమ్మల్ని బలపరిచినందుకు దేవా నీకు స్తోత్రమయ్యా.
అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క విషయంలో మమ్మల్ని పరలోక రాజ్యం చేర్చుతున్నందుకు కూడా నీకు స్తోత్రమయ్యా అని మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయమునందు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది దేవుని చిత్తము. అలా కృతజ్ఞత స్తుతులు నువ్వు చెల్లిస్తే 10 మంది కుష్ఠ రోగులలో వచ్చిన 90 కుష్టు మళ్ళీ వచ్చే ఉంటుంది. దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వ్యక్తికి నీ విశ్వాసమే, నువ్వు లేచిపోము, నీ విశ్వాసం నీ స్వస్థపరిచిందంటే అతనికి ఎప్పటికి రోగం రాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 10వ తరగతి తప్పిన అమ్మాయి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది కనుక ఆమె పాస్ అయ్యి పై స్థానానికి వెళ్ళింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ యోబు దేవునికి మరి తన పిల్లలు, ఆ గొర్రెలు, ఎడ్లు, ఆ ఒంటిలు అన్నీ చనిపోయిన, తన పిల్ల చనిపోయిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు కనుక రెండొంతల ఆశీర్వాదమును పొందుకున్నాడు. మరలా 10 మంది సంతానాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు కూడా రోమా 1:21-22లో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వ్యర్థులైనటువంటి వారందరూ అరణ్యంలో ఆకులు రాలినట్టుగా రాలిపోయారు. కాలేబు, యెహోషువలు మధ్యలో పుట్టినటువంటి పిల్లలు ప్రియమైన దేవుని బిడ్డలారా కానా దేశంలో ప్రవేశించారు. ఈ 12 రాళ్ళు ఎందుకంటే దాన్ని చూసినప్పుడల్లా ఎల్లప్పుడూ నువ్వు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఇక వీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఉంటారు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు కానా దేశంలో ప్రవేశింపజేశాడు. ఆ రాళ్ళు ఎందుకంటే వాటి చూసినప్పుడల్లా దేవుడు మమ్మల్ని యోర్దాన్ నది నుంచి ఎర్ర సముద్రం దాటింపజేసి కానా దేశంలో ప్రవేశింపజేశాడని మీరు చెప్పాలి. నేను స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్క విషయంలో మీరు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. వాళ్ళు పుట్టించాడు కనుక స్తోత్రం, కాపాడుతున్నాడు కనుక స్తోత్రం, ఉద్యోగం ఇచ్చాడు కనుక స్తోత్రం, మంచి నిద్రపోతున్నాం కనుక స్తోత్రం, అన్నింటిలో దేవుడు మాకు కాచి కాపాడుతున్నందుకు, పోషిస్తున్నందుకు, రేపు పరలోకం తీసుకెళ్తున్నందుకు కూడా దేవా నీ కృతజ్ఞతాస్తుతులు అని చెల్లిస్తే సైతాన్ నీ యొద్దకు రాడు, వాడు ఆనపబడిపోతాడు. రోగం నీ దగ్గరికి రాదు, బాధ నీ యొద్దకు రాదు, శత్రువు నీ యొద్దకు రాడు, వాడు ఆనపబడిపోతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము. ఈ వాక్యము దేవుడు దీవించునుగాక. Praise the Lord, hallelujah.